మీ స్థలం మీద నిజమైన హక్కు మీకే ఉందా? ఇంతకీ మీరు ప్లేస్ కానీ ప్లాట్ కానీ కొనే ముందు మీరు కొనేది ఎవరి పేరు పైన రిజిస్టర్ అయి ఉంది అనేది కరెక్ట్గా చూసుకోవాలి. చాలా మోసాలు జరుగుతున్నాయి. ఎలా చూసుకోవాలి అనేది మీకు ఈజీగా నేను చూపిస్తాను. ఇప్పుడు అందరి దగ్గర అయితే ఫోన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. జస్ట్ చేతిలో ఉన్న ఫోన్ తోనే మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్ గా చూడొచ్చు. అందరికీ నమస్తే, welcome to Jayanthi's World. AP Telangana రెండు ప్లేస్లలో కూడాను మనం కొనబోయే ప్లేస్ కానీ ప్లాట్ కానీ ఎవరి పేరు పైన రిజిస్టర్ అయి ఉంది అనేది క్లియర్ గా ఇప్పుడు చూద్దాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ఏపీలో ఉండే వాళ్ళైతే mee bhumi website ద్వారా మీరు కొనబోయే స్థలానికి సంబంధించిన పూర్తి వివరాలని తెలుసుకోవచ్చు. అలాగే తెలంగాణలో ఉండే వాళ్ళైతే DharaniPortal నుంచి చూడొచ్చు. ఏపీలో వాళ్ళకి కానీ తెలంగాణలో వాళ్ళకి కానీ ప్లేస్ కానీ ప్లాట్ కానీ కొనాలంటే అనేది ఒక్కొక్కటిగా ఎలాంటి డాక్యుమెంట్స్ మీకు అవసరం అవుతాయి, ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు క్లియర్ గా చూద్దాము. మనం కొనబోయే స్థలంపై ఏపీ అయినా తెలంగాణ అయినా ఎవరి పేరు పైన రిజిస్టర్ అయి ఉంది, మనం ఎవరి పేరు పైన ఉన్నది కొంటున్నాము అనేది క్లియర్ గా చెక్ చేసుకోవాలి. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఈసీ. ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటాం. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో అప్లై చేసుకుంటే మీకు మీ సేవ ద్వారా కానీ లేదంటే ఐజీఆర్ఎస్ వెబ్సైట్ ద్వారా కానీ తీసుకోవచ్చు. ఈసీ అంటే లీగల్ ట్రేడ్ రికార్డ్. ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా పట్టాదార్ పాస్బుక్ కూడా కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. సర్వే నెంబర్ ద్వారా పాస్బుక్ డీటెయిల్స్ తీసుకున్నట్లయితే ఆ ల్యాండ్ పైన ఏవైనా ఇంతకుముందు లోన్ తీసుకొని ఉన్నారా, లేకపోతే ఏవైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నాయా, ఏవైనా లిటిగేషన్లు ఉన్నాయా ఆ ల్యాండ్ కి అనే క్లియర్ డీటెయిల్స్ మీకు పాస్బుక్ ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత కావాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ సర్టిఫికేట్ ఏంటంటే లింక్ డాక్యుమెంట్స్ కంపల్సరీగా కావాలి. ఈ లింక్ డాక్యుమెంట్స్ వల్ల ఏం తెలుసుకోవచ్చు అంటే ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు ఆ స్థలానికి సంబంధించిన ఓనర్స్ ఎవరెవరు ఉన్నారు అనే డీటెయిల్స్ ని మనం క్లియర్ గా చూడొచ్చు. ఒక స్థలానికి కనీసము ఇప్పుడు 30 ఇయర్స్ వరకు లింక్ డాక్యుమెంట్స్ అయితే అడుగుతున్నారు. లాస్ట్ 30 ఇయర్స్ వరకు తీసుకోవడం మంచిది. తర్వాత సేల్ డీడ్ ఒరిజినల్ తీసుకోవాలి. సేల్ డీడ్ కి టైటిల్ డీడ్ కి చాలా వ్యత్యాసం ఉంటుందండి. సేల్ డీడ్ అనేది అమ్మే వాళ్లకు కొనే వాళ్లకు ఫుల్ డీటెయిల్స్ సేల్స్ కి సంబంధించినవి ఉంటాయి. అంటే ప్లేస్ సరిహద్దు ఎంతవరకు కొన్నారు, సాక్షుల పేర్లు, వాళ్ళ సంతకాలు, రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఇలాంటివి అన్నమాట. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏంటంటే property tax receipt. Sale deed లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్స్ ఉంటాయో ఆ డీటెయిల్స్ తో పాటు ట్యాక్స్ డీటెయిల్స్ అంటే పన్నులు కరెక్ట్ గా కట్టారా, ఏ డేట్ లో కట్టారు, వాటి రిసిప్ట్స్ అన్ని కూడాను మున్సిపల్ స్టాంప్ వేసి ఇస్తారు. మున్సిపల్ స్టాంప్ లేకపోతే డిజిటల్ సిగ్నేచర్ అయినా సరే ఉంటుంది. ఎలా చూసుకోవాలి అనేది మీకు ఈజీగా నేను చూపిస్తాను. ఏపీలో వాళ్ళైతే గూగుల్లోకి వెళ్ళి ఇలా mee bhumi website వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అక్కడ 1B లేదా అడంగల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇలాగా ఓపెన్ అవుతుంది.
దీంట్లో మీకు కావాల్సిన ఆప్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన ఆధార్ నంబర్ని కానీ సర్వే నంబర్ని కానీ ప్రొవైడ్ చేసి మనకు కావాల్సిన డీటెయిల్స్ని సెర్చ్ చేసుకోవచ్చు. మీకు ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఆ డాక్యుమెంట్ని కావాలంటే డాక్యుమెంట్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్. ఆ డాక్యుమెంట్ లో మీకు ఏ డీటెయిల్స్ కావాలో ఆ డీటెయిల్స్ అన్ని కూడాను క్లియర్ గా వచ్చేస్తాయి. అలాగే తెలంగాణలో ఉండే వాళ్ళైతే తెలంగాణలో కూడా సేమ్ అంతే అండి. గూగుల్ ఓపెన్ చేసి అందులో DharaniTelangana అని టైప్ చేస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ల్యాండ్ డీటెయిల్స్ అని సెర్చ్ చేసి క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్, మీ డిస్ట్రిక్ట్, విలేజ్ అన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి ఎవరి పేరుతో ఉంది, ఎవరు ఆ ప్లేస్ కి హక్కుదారు అనే డీటెయిల్స్ అన్ని మీరు అక్కడ కూడా డాక్యుమెంట్స్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ స్థలం పైన ఏవైనా అప్పులు ఉన్నాయా, కేసులు ఉన్నాయా అనే ఫుల్ డీటెయిల్స్ ఈసీ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు. ఇలా గూగుల్లో TSEC అని వస్తుంది. దీనిపైన క్లిక్ చేసి రిజిస్టర్ పోర్టల్ కి వెళ్తే ఎన్కంబరెన్స్ సెర్చ్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేసి సర్వే నెంబరు లేదా డాక్యుమెంట్ నెంబరు ఇస్తే ఆ స్థలం పైన ఉన్న హిస్టరీ మొత్తం మనకు అక్కడ కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. చాలా మందికి ఒకే స్థలమే ముగ్గురికి, నలుగురికి, ఇంకా చాలా మందికి కూడా రిజిస్టర్ చేసి ఉంటారు. అందరూ కూడాను ఎంతో కష్టపడి డబ్బు కట్టుంటారు. కానీ డూప్లికేట్ డాక్యుమెంట్స్ వల్ల ప్రాపర్టీ ఇష్యూస్ జరిగి మోసాలు జరుగుతున్నాయి. బ్రోకర్స్, మీడియేటర్స్ కన్నా కూడాను గవర్నమెంట్ పోర్టల్లోకి వెళ్ళి చూస్తే మనకు డీటెయిల్స్ అనేవి కరెక్ట్ గా చూసుకోవచ్చు. గవర్నమెంట్ పోర్టల్ నుంచి చూసుకుంటాం కాబట్టి మోసపోయే ఛాన్స్ అనేది ఉండదు. అందరూ అలా మోసం చేస్తారని చెప్పలేము. జెన్యున్ గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎప్పటికైనా మన జాగ్రత్తలో మనం మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడాను క్లియర్ గా చూసుకోవటం ఎప్పటికైనా సేఫ్. ఎందుకంటే ఇది 1000నో 2000 కాదు, స్థలాలు అంటే లక్షల్లో నష్టపోవాల్సి వస్తుంది. కానీ వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల కన్నా కూడాను గవర్నమెంట్ పోర్టల్ నుంచి చెక్ చేసుకోవడం అనేది చాలా సేఫ్. మోసపోయిన వారికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ప్లేసెస్ కానీ ప్లాట్స్ కానీ కొనాలి అనుకుంటే ఒక వెల్ విషర్స్ లాగా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడాను హెల్ప్ అవుతుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching.